హాయ్.
మళ్ళీ వచ్చారు ఇక్కడికి. ఏంటి మొత్తం సంతలన్నీ చేస్తున్నారేటండి
సంతలన్నీ కవర్ చేస్తున్నానండి.
ఇక్కడ? ఇప్పుడు పండగలండి, ఇక్కడ పిల్లి పండగలన్నీ చేస్తారు.
పిల్లి పండగలండి.
పిల్లి పండగలు అంటే చిక్కుడుకాయలు, కూరగాయలు పంట కూడా ఇప్పుడే తింటారండి కూరగాయలు ఈ పండగకి.
ఆహా ఆహా
దానివల్ల ఈ సామానం గట్ట అవుతుంది, టపాకాయలు గట్ట అవుతుంది.
సామాన్లు అయ్యి బాగా టపాకాయలు అయ్యి ఉన్నాయి ఏంటి అనుకుంటున్నాను నేను దీపావళి లాగా.
ఇప్పుడు పండగలకి వాళ్ళు
పట్టుకెళ్ళి కాల్చుకుంటారా?
మన దీపావళికి మనం కాలుస్తాము, వాళ్ళు ఇప్పుడు.
అందరూ కూడా ఇప్పుడే కాల్చుకుంటారు అటుకెళ్ళి.
అవునా?
Rampachodavaram santha part two అండి ఇది. ఈ పార్ట్ టూలో సంత బాగుంటుంది, ఇదంతా కూడా చూడండి లాస్ట్ వరకుని. లాస్ట్లోని ఇలా ట్రైబ్స్ అందరూ కూడా సంత చేసుకుని ఎలా వెళ్తారో ఏంటి అనేది కూడా చూపిస్తాను. అలా లగేజీలు ఇవన్నీ ఏవే ప్రాంతాల నుంచి కూడా వస్తారనేది కూడా అడుగుతాను. ఇవన్నీ కూడా చూడండి. సంత అయితే చాలా బాగుంటుంది. ఇది రంపచోడవరం సంత అంతా కూడా చాలా బాగుంటుంది. చాలా జనం అయితే వస్తారన్నమాట. చాలా దూరాల నుంచి వస్తారు ఈ సంతకి. ఒక యాభై అరవై కిలోమీటర్లు వంద కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి కూడా ఈ సంతలకైతే వస్తారు. అడవిలోంచి డీప్ ఫారెస్ట్లోంచి అయితే వస్తారన్నమాట వీళ్ళందరూ కూడా. మీరైతే చూడండి, మీకు ఆ సంతలు కూడా చూపిస్తాను. లోపల మన రంపచోడవరం, మారేడుమిల్లి, ఇలా భద్రాచలం ఇలాగ వెళ్ళి రూట్ కాకుండా ఇలాగా అడవిలోకి మాట, ఇలాగా ఆ పక్క ఈ పక్క అడవిలోకి అయితే సంతలు అయితే జరుగుతాయి.
ఏ ఊరు? రంప. రంపలో రంప రంప నుంచి వచ్చారా? ఓకే.
ఆ సంతలన్నీ కూడా చూపిస్తాను చూడండి. దట్టమైన ఫారెస్ట్లో దట్టమైన ఫారెస్ట్లో సంతలు ఉంటాయన్నమాట. ఆ సంతలు కూడా చూపిస్తాను. ఆ ట్రైబ్స్ యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది ఏంటి, వాళ్ళ కట్టు బొట్టు అన్నీ కూడా చూపిస్తాను మీకు. అవన్నీ కూడా చూద్దరిగాను. సంత అయితే మాత్రం సూపర్ అండి ఇది రంపచోడవరం సంత. ఇది ఇంకా ఈ ఇక్కడ ఎలాగుంటుంది కానీ ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. అడవిలో డీప్లోని రోడ్లు కూడా సరిగ్గా ఉండవు. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని అయితే వెళ్తాను. వెళ్ళి మీకు అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అందరూ కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. మీ ఫస్ట్ పార్ట్ చూడాలంటే ఇందులోనే లాస్ట్ని ఎండ్ కార్డులో పెడతాను, అది కూడా చూడండి. సంత అయితే చూడండి అందరూ కూడా. ప్రతిదీ దొరుకుతుంది అన్నమాట ఈ సంతలోని. అందుకే చాలా దూరాల నుంచి అయితే వస్తారు ఈ సంతకి. మెయిన్ సంత మాట ఇది రంపచోడవరం సంత అంటే అడవిలో మెయిన్ సంత.
అండి రంప రంపచోడవరం సంత అయితే లోపలంతా కూడా తీసానండి, చూపించాను. కానీ అడగడానికి అయితే ఎవరికి ఖాళీలు అయితే లేవండి, వాళ్ళందరూ కూడా చెప్పడానికి అయితే రెడీగా అయితే లేరు, అందుకని చూపించాను. నాకు కూడా నొప్పి వస్తుంది మరి పొట్టలో, అందుకని ఆ గుతుకుల రోడ్లో వచ్చాను, అందుకని బాగా నొప్పి వస్తుంది. అందుకని ఇంకా ఎవరిని అడగలేదు, అడగ అడిగినా చెప్పట్లేదు కూడా. అందుకని మీకు లోపలైతే అయిపోయింది అంతానే, బయట అయితే చూపిస్తాను చూడండి. ఎలాగా రేట్లు ఇవి?
పావు కేజీ యాభై రూపాయలు.
పావు కేజీ యాభై. ఇవన్నీ ఇవన్నీ పావు కేజీ యాభై రూపాయలు. ఏ ఈ రేట్ ఎక్కువ? మెత్తల రేట్ ఎక్కువ?
మెత్తలైతే వంద రూపాయలు యాభై,
ఇవన్నీ పావు కేజీ యాభై. అవి మెత్తలు అయితే వంద గ్రాములు యాభై రూపాయలు.
వంద యాభై రూపాయలు, యాభై రూపాయలు, కేజీలు యాభై రూపాయలు.
అది రొయ్యలు రొయ్యలు యాభై రూపాయలు వంద గ్రాములు. అమ్మాయి ఎలాగా? అమ్మాయి ఎలాగమ్మా రేట్లు? కొత్త ఆయన పాతే. వంద యాభై రూపాయలమ్మా. ఆ రొయ్యలమ్మా పెద్ద వంద వంద రూపాయలమ్మా. ఓకే, అవన్నీ యాభై రూపాయలే. ఇవన్నీ యాభై, వంద గ్రాములు వంద రూపాయలు అంటండి ఇవన్నీ. ఇవి అయితే పావు కేజీ వచ్చి యాభై రూపాయలంట. యూట్యూబ్ లోకి పండగ సంతలు ఎలాగున్నాయి ఏంటని. ఎలాగుందమ్మా పండగ సంత? బాగుందా? బాగా జరుగుతుందా? ఏమేమి కొన్నారు? కూరగాయలు అమ్మా. చోకులగూడమా? చోకులగూడ అని ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అక్కడ చోకులగూడెం? ముప్పై ముప్పయా ఎన్ని ఉంటుందా? పది కిలోమీటర్లు. ఓకే.
బండి నాకు వ్యాపారం పోతుంది బావా, నువ్వు ఎక్కడ ఉండదు, నాకు వ్యాపారం పోతున్నావు, అర్థం చేసుకున్నా బాగా వ్యాపారం పోతుంది.
ఏ పోగు ఎంత అమ్మయ్యి? పోగు ఏదైనా యాభైయా? ఓకే, పోగు ఏదైనా యాభై రూపాయలు. పో ప్యాకెట్ ఎంత అమ్మది? ప్యాకెట్ ఎంత? యాభైయా? ఓకే. పోగుల పోగులు ఎంత? అన్ని యాభైలు.
ఇప్పుడు అయితే సంత అయిపోయిందండి. మొత్తం ఇప్పుడు అయితే రోడ్డు మీద చూపిస్తున్నాను బయట చూడండి. రంపచోడవరం సంత అసలు ఖాళీ లేదు పండగ సంత. నాకు నేనైతే పండగ సంతలు అయితే వారం రోజుల నుంచి అయితే తీస్తున్నాను. అయితే నాకైతే మొత్తం ఖాళీ అయితే లేదు అసలు. అందుకని వారం రోజుల నుంచి అయితే వీడియో ఉండదు. ఇప్పుడైతే ఇవన్నీ వెళ్ళిన తర్వాత ఎడిటింగ్ చేసి పెడతా ఉన్నాను. ఓకేనండి. Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోడ్డు మీద అయితే చూపిస్తాను ఇప్పుడు లైన్ చూడండి. చేసుకుని అయితే రెడీగా వెళ్ళిపోతున్నారండి. చాలా దూరాల నుంచి వస్తారు వీళ్ళు. ఒక యాభై అరవై కిలోమీటర్ల నుంచి అయితే వస్తారన్నమాట ఆటోలు కట్టించాను. లగేజ్ అయ్యి ఎలా కట్టారో పైన టాపుల మీద ఆటోల మీద ఇలాగైతే వెళ్తారు. అలా ఫుల్గా ఉంటారు ఆటోలు అన్ని కూడా వెహికల్. ఈ ఆటో చూసారా ఇవన్నీ కూడా. ఏ ఊరు తమ్ముడు? చింతలగూడెమా? చింతలగూడెం ఎన్ని కిలోమీటర్లు ఉంటది? ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటది. ముప్పై ఐదు కూడా కొండల నుంచి వెళ్ళాలంటే ఇది కొండల నుంచి వెళ్ళాలా? ఏ రూటు? కాకవాడ రూటా? ఆహా, చాలా ఘాటీలు మీద ఎలా కడుతున్నారో చాలా దూరం వెళ్తారు. ముప్పై నలభై యాభై కిలోమీటర్ల దూరం అయితే వెళ్తారన్నమాట. కొండలోంచి ఘాటీల్లోంచి వెళ్తారన్నమాట. చాలా బీభత్సంగా ఉంటాయి ఘాటీలు అవి. మన సంతలో అయితే చూడొచ్చు మీరు. ఈ ఆటోలు అయితే ఆ పక్క ఈ పక్క మొత్తం ఎక్కేస్తారు ఘాటీల్లోనే ఫుల్గానే. ఎందుకంటే అటు ఇటు వెళ్లకుండానే ఆ అలా ఉంటేనే కానీ వెళ్ళవయ్యి, అంత పగడబందీగా అయితే వెళ్తారన్నమాట. చూసారు ఎలా కడుతున్నారు పైన లగేజ్ అంతాను. ఇవన్నీ కూడా సంత చేసుకుని వెళ్ళిపోతారన్నమాట. చూసారు ఇవన్నీ. ఏ ఊరు తమ్ముడు? ఏ ఊరు? ఏ ఊరు అమ్మా? ఏ ఊరమ్మా? ఉంటా. ఓకే, ఎన్ని ఎంత దూరం ఉంటదమ్మా?
ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్ వస్తుంది.
ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్లా? ఏ రూట్లో వెళ్ళాలి అది?
కావాడగండి అండి.
కాకవాడ. కాకవాడ గండి నుంచి అంటే గెద్దాడ, గెద్దాడ లోపల నుంచి ఎలాగెళ్ళాలా? ఓకే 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 తమ్ముడు. ఏ ఊరమ్మా? ఏ ఊరు తమ్ముడు? చింతలగూడెమా? ఎన్ని కిలోమీటర్లు ఉంటది? ముప్పై ముప్పై కిలోమీటర్లు ఉంటదా? ముప్పై కిలోమీటర్లు. ఓకే ఓకే. ఆకూరా? ఆకూరు కాకమా కాకవాడ నుంచి లోపలికి వెళ్ళాలి.
కాకవాడ నుంచి దీపగండి ఉంది కదండి, అలా పైకి వెళ్ళాలి.
ఎంత దూరం ఉంటది?
ఇక్కడ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు.
ముప్పై ఐదు కిలోమీటర్లు. సంత ఎలా జరిగేది? బాగా జరిగిందా సంత?
ఇంకా బాగా జరిగింది కానీ బాగా రద్దీగా ఉందండి,
రద్దీగా ఉంది, జనం ఖాళీ లేరు కదా అసలు.
నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
మీకైతే బాగా చేసుకున్నారా సంత?
బాగా చేసుకున్నామండి,
ఓకే, నీకు బాగా రద్దీగా ఉంది, రద్దీగా ఉంటది పండగ సంత కదా.
రద్దీగా ఉందండి, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
ఓకే. వచ్చారమ్మా? జున్నూరా? జున్నూరు ఎంత దూరం ఉంటది ఇక్కడికి? పద్దెనిమిది కిలోమీటర్లా? అందరూ అలా వ్యాన్ కట్టించుకుని వచ్చారా? వ్యాన్ అయితే బుక్ చేసుకుని వచ్చారండి. ఇలా చూడండి, ఇయ్యే కరెక్ట్ ఘాటీలు కదా, ఇయ్యే కరెక్ట్ అన్నమాట. తున్నరా? తున్నూరు ఎక్కడది? కాకవాడ పైన. ఎంత దూరం ఉంటది ఇక్కడికి?
ఇక్కడ కరెక్ట్గా ఇరవై వస్తుంది.
ఇరవై వస్తుంది. ఓకే తమ్ముడు, సంతలు అయిపోయినాయా? ఏ ఊరు నుంచి వచ్చారు? ఆకూడా? ఆకూరు, ఆకూరు నుంచి వచ్చారా? ఓకే. సంత చేసారా? ఓకే. వీళ్ళందరూ కూడా ఏజెన్సీ నుంచి వచ్చిన వాళ్ళే. తమ్ముడు సంత అయిపోయిందా? ఏ ఊరు నుంచి వచ్చారు తమ్ముడు? తున్నూరా? తున్నూరు నుంచి వచ్చారు. ఎన్ని కిలోమీటర్లు ఉంటది? ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటది. ఘాటీ కదా, ఘాటీ రోడ్ అది ఘాటీ మొత్తం అన్ని చూడండి. గట్టి కట్టారు, గట్టిగా కట్టారు పైన, గట్టి కట్టారు పైన అంటున్నాను. జాగ్రత్త. ఓకే. తున్నూరే, తున్నూరు నుంచి వచ్చారు. ఓకే.
ఈ లైన్ అంతా కూడా తున్నూరు అండి. తున్నూరు వాళ్ళు ఎక్కువ బాగా వచ్చారు సంతకే. సంతకే మా రంపచోడవరం సంతకే తున్నూరు నుంచి అయితే బాగా వచ్చారన్నమాట.
పైన కట్టిన అన్ని కూడా ఘాటీల మీద వెళ్ళానండి మొత్తం అందరూ కూడానే ఘాటీల మీద వెళ్ళి వాళ్ళ. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా? తున్నూరా? తున్నూరు నుంచి వచ్చారు. తున్నూరా? ఎన్ని కిలోమీటర్లు ఉంటుందా? పాతి కిలోమీటర్లు ఉంటుంది. ఘాటీల మీద వెళ్ళాలా? ఘాటీ. ఓకే. వెళ్ళి గాడీలు అయితే తీసేసాం మొత్తం అన్ని. ట్రైబ్స్ మాట అందరూ కూడా ఆ ఘాటీల మీద వెళ్తారు, చాలా దూరం వెళ్తారు. చాలా ఘాటీలు చాలా బీభత్సంగా ఉంటాయి రోడ్లు అవి. ఆ రూట్లో వెళ్తారు వాళ్ళందరూ కూడా. అందుకే పైన గట్టిగా కట్టారన్నమాట. ఇప్పుడైతే మనకి మెయిన్ రోడ్ మీద చూపించేస్తాం చూడండి. తమ్ముడు ఎంత కేజీ? కేజీ మాంసం ఎంత ఎలాగా? బ్రాలేరా? ఫారం నూట అరవై. ఓకే చాలు.
ఈ సంత అండి రంపచోడవరం సంత నుండి మెయిన్ రోడ్డు వరకు కూడా అన్నమాట. మెయిన్ రోడ్డు మీద ఉంటాయి. ఈ ఇందాక మనం పొద్దుట చూపించాను కదా మీకు, ఏమీ లేవు అప్పటికి. ఇప్పుడైతే సంత మెయిన్ రోడ్డు మీద అయితే ఎన్ని వస్తువులన్నీ వేసారన్నమాట వ్యాపారస్తులందరూ కూడా. మీరు ఈ లైన్ అంతా చూడొచ్చు. ఈ రోడ్డు మీద సంత మాట ఇదంతా కూడా. రోడ్డు మీద ఎన్ని రకాల ఐటమ్స్ వేసారు అనేది చూపిస్తున్నాను చూడండి. మొత్తం అన్నీ కూడా లైన్గాని మెయిన్ రోడ్డు మీద సెంటర్ వరకు ఉంటుంది అన్నమాట. సంత నుంచి సెంటర్ వరకు సంత అయితే ఉంటుంది చూడండి.
ఏ ఊరు తల్లి వచ్చారమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు? పోలవరమా? పోలవరం నుంచి వచ్చారా? ఈ పోలవరమా? ఓకే ఓకే. ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి? ఎంత దూరం ఉంటుంది? ఇరవై రూపాయలు ఛార్జీ. ఇరవై రూపాయలు ఛార్జీ అంటే ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఓకే. పోలవరం
అంటే పొద్దుట అని చెప్పాను కదా, పొద్దుట ఖాళీగా ఉందని అంటే పొద్దుట అంటే ఫస్ట్ పార్ట్ అన్నమాట. ఫస్ట్ పార్ట్లో కొంచెం జర్నీ అయితే చూపించాను, అది కూడా చూడండి. ఫస్ట్ పార్ట్ అయితే బాగుంటుంది. ఇది కూడా dry fish ఇవన్నీ కూడా దీంట్లో కూడా ఉంటాయి చూడండి. చూసిందా ఎంత కడకుందో సంత, ఇంకా పొడవుగా ఉంటుంది. సెంటర్ వరకు కూడా సంతే ఉంటుంది అన్నమాట. చూడండి మొత్తం అంతా కూడా.
ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు. సారీ.
చూసి ఎలాగా సిక్స్ హండ్రెడా?
ఇదే రంపచోడవరం సెంటర్ అన్నమాట. ఈ సెంటర్ నుంచే ఇటు వెళ్ళాలన్నా, ఇటు దేవీపట్నం వెళ్ళాలన్నా, ఇటు మారేడుమిల్లి వెళ్ళాలన్నా, ఇటు లోపలికి ఇటు వెళ్ళాలన్నా కూడా ఇక్కడ నుంచే రంప వెళ్ళాలన్నా ఇక్కడ నుంచే ఈ సెంటర్ నుంచి వెళ్ళాలి. భద్రాచలం వెళ్ళాలన్నా ఇలాగే వెళ్ళాలి. సెంటర్ అయితే చూడండి, సెంటర్ అయితే మంచి కలకలలాడుతుంది. సంత రోజు కదా, సంత కదా ఇవాళ, చాలా బాగుంది సంత అంతా కూడానే. జనం అయితే
ఎలా ఉంది పండగ సంత?
చాలా రద్దీగా ఉంది, రష్గా.
రష్గా ఉంది, అలా ఖాళీ లేదు.
అస్సలు
మామూలుగా బేరాలు ఆడడానికి కూడా లేదు.
లేదండి.
వాళ్ళు ఎంత అంతే,
అరగంట సేపు ఉన్నాను సార్ నేను.
అరగంట సేపు. ఏ ఊరు నుంచి వచ్చారు?
అయిపోవాలి సార్.
అయిపోవాలవారం. Okay sir, okay. తమ్ముడు వచ్చా నూట యాభై రూపాయలు. ఓకే, ఇయ్యి అయ్యి నూట ఇరవై రూపాయలు.
ఇది నూట ఇరవై రూపాయలు.
ఈ రంపచోడవరం సంత ఇది అసలు ఖాళీ అయితే లేదండి. ఇప్పుడు జనం అయితే ఇసుకైతే రాలరు, అంత అలా ఉన్నారు. అంటే బేరాలు ఆడడానికి అయితే లేదు, అలా ఎంత అంటే అంత కొనుక్కుని వెళ్ళిపోయేలాగా ఉంది కానీ బేరాలు ఆడడానికి అయితే లేదు. బాగుంది, జనం అయితే గట్టిగా ఉన్నారు. పండగ సంతలు కదా. నేనైతే పండగ సంతలన్నీ కూడా కవర్ చేశానండి. వారం రోజుల నుంచి స్టే చేసి తిని తినకుండా అయితే సంతలన్నీ కవర్ చేశాను. అడవులు మొత్తం అన్ని కూడా కవర్ చేసుకొచ్చాను వారం నుంచి. అయ్యి వారం నుంచి వీడియో అయితే పెట్టలేదు, ఇప్పుడు నుంచి అయితే పెడతాను. ఆ వారం అయిపోయింది వీడియో పెట్టి, ఎందుకంటే నాకు అక్కడ నెట్ ఉండదు, ఫారెస్ట్ కదా, అడవిలో నెట్ అయ్యి ఏమి ఉండదు. అందువల్ల వీడియోలు అయితే ఏమీ చేయలేదు. వీడియోలు తీయటమే సరిపోయింది నాకు. ఇప్పుడు నుంచి పండగ సంతలన్నీ పండగ వెళ్ళినాక వస్తాయన్నమాట ఒకటి ఒకటి. ఓకేనండి. అలా ramanavideos యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎలా అడవిలోంచి వచ్చాను కదా, అడవిలో రూట్లు అయితే బాగోలేదు అసలు. వారం రోజుల నుంచి తీస్తానే ఉన్నాను సంతలో. అవన్నీ పొట్టలో నొప్పి వచ్చేసి ఈవేళ అయితే రంపచోడవరం సంత తీస్తాం లేదా అనుకున్నాం, పొట్టలో నొప్పి వచ్చింది మాట పొద్దు నుంచి. తర్వాత ఇప్పుడు అయితే తగ్గింది, పర్లేదు మాట. అప్పటి నుంచి అయితే వీడియో అయితే తీయటం స్టార్ట్ చేశాను. ఓకేనండి.
బ్రాయిలర్ కోడి కేజీ నూట ఇరవై ఒకటి, one twenty one. Two broiler మాంసం కేజీ వన్ సెవెంటీ త్రీ. ఫారం కోడి nine three ninety three ninety three rupees. Farm మాంసం కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్. పేరుతో సహా. తమ్ముడు ఎలాగా బ్రాయిలర్?
ఐలేదు నూట డెబ్బై రూపాయలండి.
బ్రాయిలర్ నూట యాభై, ఫారం ఫారం అయితే నూట యాభై రూపాయలు.
ఫారం అయితే నూట యాభై,
మాంసం కోడైతే
కోడైతే బాయిలేరు నూట ఇరవై ఒకటి కేజీ, ఫారం అయితే తొంభై మూడు.
తొంభై మూడు. ఓకే తమ్ముడు, ఓకే తమ్ముడు. ఎలా కేజీ? కేజీ ఎలా మాంసం? కేజీ బ్రాయిలర్ అయితే రెండు వందలు, ఫారం అయితే నూట యాభై రూపాయలా? ఓకే. ఎస్కే chicken యూట్యూబ్లోకి బాబా. తమ్ముడు బ్రాయిలర్ ఎలాగా మాంసం? One seventy. Broiler form నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ. ఓకే. ఇప్పుడు మనం అయితే ఆంధ్రప్రదేశ్లోని Alluri సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం రంపచోడవరం అయితే వచ్చామండి. రంపచోడవరం సంత అయితే చూపిస్తున్నాను. ఈ రోజు వచ్చి ఆదివారం, ఆదివారం ఆదివారం వారపు సంత అనేది ఆదివారం ఆదివారం జరుగుతుంది. ఉదయం నుంచి నాలుగు సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటల దాకా ఉంటుంది సంత అయితే చూడండి. రంపచోడవరం.
ఇది ఉదయం అయితే తీసానండి ఈ వీడియో. ఫస్ట్ పార్ట్లో అయితే ఉంటుంది. కొంచెం జర్నీ అయితే తీసాను ఫస్ట్ పార్ట్, దాంట్లో అయితే ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇదైతే సెకండ్ పార్టు. ఇందులోనే ఎండ్ కార్డ్లో ఫస్ట్ పార్ట్ పెట్టాను, చూడండి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి ట్రైబ్స్ యొక్క సంతలు అయితే పెడతాను, చూడండి. చాలా బాగుంటాయి సంతలన్నీ కూడా.